హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటుంది. వీడియోని ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక పొద్దు పొద్దున్నే నేను వంట స్టార్ట్ చేసే ముందు బాల్కనీ డోర్ అలాగే మెయిన్ డోర్ ఓపెన్ చేసి పెడతానండి. ఇక్కడ చూసారా, నైట్ డిన్నర్ అయిన తర్వాత కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసాను. మార్నింగ్ కిచెన్లోకి రాగానే చాలా ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది కదా, అందుకని నైట్ కంపల్సరీగా క్లీన్ అయితే చేసేస్తాను కౌంటర్ టాప్, స్టవ్ అది. ఈరోజు లంచ్ బాక్సెస్ రెడీ చేస్తున్నానండి. పప్పు చేస్తున్నాను, బెండకాయ ఫ్రై, అలాగే చపాతీ చేస్తున్నాను. టెడ్డీకి లంచ్ బాక్స్ ఆర్డర్ పెట్టానండి, వచ్చింది. లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా. లంచ్ బాక్స్ రివ్యూ కూడా చెప్తాను అన్నాను కదా, అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను, ఎలా ఉంది ఏంటి అనేది. ముందుగా లంచ్ బాక్స్ అయితే చూపిస్తాను, ఎంత క్వాంటిటీ పట్టింది ఏంటి అనేది. ఇక్కడ ముందు రోజు బెండకాయలు అనేది కట్ చేసి పెట్టుకున్నానండి. మార్నింగ్ టైంలో అస్సలు అవ్వదు టకటకా కట్ చేయడానికి, అందుకని నేను ముందుగానే నెక్స్ట్ డే మార్నింగ్కి ఏ వంట అయితే చేస్తున్నామో దానికి సంబంధించిన వెజిటేబుల్స్ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. మార్నింగ్ వంట చేయడానికి చాలా ఈజీ అవుతుంది. అలాగే లంచ్ బాక్సెస్, వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా వాష్ చేసేస్తానండి. బాల్కనీలో అయితే పెట్టాను. అవి ఆరిపోయాయి అంటే ఇక నీట్గా టిష్యూస్తో తుడిచేసి పక్కన పెట్టుకుంటాను. ఇక్కడ చపాతీ చేస్తున్నానండి, బెండకాయ ఫ్రై చేస్తున్నాను, అలాగే చపాతీ అండ్ అన్నం పప్పు చేస్తున్నాను. ఆ పిల్లలు ఇష్టమే, ఆ పిల్లలు అన్నం తీసుకెళ్తాను అంటే అన్నం పెడతాను, లేదు అంటే చపాతీ కర్రీస్ అయితే పెట్టి పంపిస్తూ ఉంటాను. వాళ్ళకి ఏది నచ్చితే అది చేస్తూ ఉంటాను. ఇక్కడ పప్పు చేస్తున్నానండి. పిల్లల స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి అంటే కొంచెం పప్పు చేయడం తగ్గిస్తాను, ఎందుకంటే బాక్స్లోకి బాగోదు కదా అన్నట్టుగా నేను పంపించను. రేర్గా పంపిస్తాను, ఎప్పుడో ఒక్కసారి. అందుకే వీక్లీ వన్సే చేయడం అవుతోంది పప్పు అయితే. అందులో పప్పు చేసిన నార్మల్గా చెయ్యను, ఆకుకూరలు కానీ లేకపోతే వెజిటేబుల్స్ అయితే వేస్తాను. క్యారెట్ కానీ లేకపోతే సొరకాయ కానీ బీరకాయ కానీ అలా వేస్తూ ఉంటాను. ఈరోజు క్యారెట్ పప్పు చేస్తున్నానండి. ఇలా చేయడం వల్ల బాక్సుల్లో తిన్నా కూడా టేస్టీగా ఉంటుంది అండ్ ఆల్సో సాంబార్ టేస్ట్ వస్తుంది. పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది ఇలా పప్పు చేస్తే. నేను ఫస్ట్ కిచెన్లోకి రాగానే రైస్ అయితే పెట్టేస్తానండి. దాని తర్వాత వెజిటేబుల్ కటింగ్, అంటే ఆనియన్ మాత్రం ముందుగా కట్ చేయను, అప్పటికప్పుడే వంట చేసేటప్పుడే కట్ చేసుకుంటాను కదా, ముందు రైస్ పెట్టేస్తాను. ఆనియన్స్ కట్ చేసేసుకొని ఇక పప్పు బెండకాయ ఫ్రై చేశాను. చూసారు కదా, లంచ్ బాక్సుల్లోకి అయితే టెడ్డీకి ఇలా లంచ్ బాక్స్ అరేంజ్ చేశాను. పప్పు పెట్టాను, అలాగే బెండకాయ ఫ్రై, చపాతీ, రైస్ అండి. ధనుష్కి వేరే బాక్సెస్ లాగా ఇచ్చాను అనమాట. వాడికి విడివిడిగా బాక్సెస్ ఉంటాయి కదా, అవి ఆర్డర్ పెట్టాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. డే అంతా కూడా ఏదో ఒక వర్క్ ఉంటూనే ఉంటుంది కదా. ఇక మధ్యాహ్నం అంతా కూడా నేను కొంచెం ఎడిటింగ్ వర్క్, తర్వాత నాకు ఇంట్లో వర్క్ అవంతా కూడా కంప్లీట్ చేసుకొని 3 ఆ టైంలో ఏంటంటే ఇలా క్లీనింగ్ అయితే మొదలు పెట్టుకున్నానండి. హాల్లో ఈ స్లైడింగ్ డోర్ ఉంది చూసారా, మా ఇల్లు కొంచెం రోడ్డు పక్కకే ఉంటుంది. ఎంత దుమ్మంటే చాలా దుమ్ము ఉంటుంది. అందుకని నేను క్లీనింగ్ పెట్టుకుందాము అనుకుంటున్నాను. రోజు ఏదో ఒక వర్క్ అయితే పెట్టుకుంటాను, ఎందుకంటే ఒకే రోజు ఇలాంటి క్లీనింగ్స్ అయితే అస్సలు అవ్వవు, దుమ్ముగా ఉంటుంది కదా. నార్మల్గా చూస్తే అసలు తెలీదు, కానీ మనం వన్స్ క్లీన్ చేసిన తర్వాత చూస్తే, ముందు క్లీన్ చేయకముందు క్లీన్ చేసిన తర్వాత ఆ డిఫరెన్స్ అనేది మనకు బాగా తెలుస్తుంది. ఫ్యాన్స్ ఇలాంటి డోర్స్ అవన్నీ కూడా మంత్లీ వన్స్ అయితే పెట్టుకుంటానండి. రెగ్యులర్గా తుడిచే నెససరీ ఉండదు, బట్ మంత్లీ వన్స్ తుడిచామంటే సరిపోతుంది, చాలా నీట్గా ఉంటుంది. ఈ మిర్రర్కి ఏంటంటే చేత్తో మనం పట్టుకొని అటు ఇటు జరుపుతూ ఉంటాం కదా, సో మన చేతికున్న మార్క్స్ అవన్నీ పడి బాగా అనిపించదు అనమాట. అందులో ఆయిల్ పెట్టుకున్న రోజు ఎవరైనా సరే మనం డోర్ని ఇలా ఓపెన్ చేసి తీస్తూ ఉంటామా, అలాంటప్పుడు ఆ ఆయిల్ మార్క్స్ బాగా తెలుస్తుందండి మిర్రర్ మీద. అందుకే మంత్లీ వన్స్ అయితే క్లీనింగ్ పెట్టుకుంటాను. నాకు ఎంతవరకు అందుతుందో అంతవరకు తుడిచేసి తర్వాత చైర్ వేసుకొని పైన అంతా కూడా క్లీన్ చేసుకుంటాను. ఈ కర్టన్స్ ఉన్నాయి కదండి, 2 మంత్స్కి ఒకసారి వాష్ చేస్తాను. ఈ డోర్స్ క్లీన్ చేయడం ఈజీగానే ఉంటుంది. క్లీన్ చేసిన తర్వాత బాగా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి డోర్ క్లోజ్ చేసామా ఓపెన్ చేసామా అనేది కూడా తెలీదు, అదొక ప్రాబ్లం. బట్ అలాగే వదిలేయలేం కదా క్లీన్ చేయకుండా, అందుకని క్లీన్ చేసుకుంటాను. రోడ్డు పక్కన హౌసెస్ ఉండడం వల్ల ఎలాంటి ప్లస్లు ఉంటాయో అంతే మైనస్లు కూడా ఉంటాయండి. ఎందుకంటే దుమ్ము ఎక్కువగా వస్తుంది, సౌండ్ పొల్యూషన్ ఉంటుంది, అన్ని రకాలుగా. అలా హాల్లో 2 స్లైడింగ్ డోర్స్ ఉన్నాయి కదా, అవి క్లీన్ చేసుకున్న తర్వాత కిచెన్లోకి వచ్చానండి. ఈరోజు కిచెన్ సెల్ఫ్స్ కూడా కొంచెం క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. 20 డేస్ పైనే అయిపోయిందనమాట. ఇవైతే 10 డేస్కి ఒకసారి అయితే తుడిచేస్తూ ఉంటాను. ఆ కొలిన్ అది వేసి మాత్రం 20 డేస్కి ఒకసారి నీట్గా తుడిచేసుకున్నాము అంటే ఇంకొక 20 డేస్ పాటు నాకు కిచెన్లో ఈ వర్క్ అయితే తగ్గుతుంది. ఈరోజు హాల్లో స్లైడింగ్ డోర్స్ అలాగే కిచెన్ సెల్ఫ్స్ క్లీన్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఈ కబోర్డు క్లీన్ చేస్తున్నాను కదా, షింక్కి దగ్గరలో ఉండడం వల్ల వాటర్ మార్క్స్ అవి పడుతూ ఉంటాయి. వీడియోలో అంతగా కనిపించట్లేదు కదా, దగ్గరగా చూపిస్తాను. తుడిచిన ప్లేస్ ఎలా ఉంది, తుడవకుండా ఉన్న ప్లేస్ ఎలా ఉంది అనేది చూపిస్తాను. బాగా తెలుస్తుంది అనమాట మార్క్స్. అందులో బీజ్ కలర్ వేయించుకున్నాను కాబట్టి చాలా బెటర్. అందుకే నేను కింద వైట్ వేయించుకోలేదు, త్వరగా మార్క్స్ అనేవి బాగా తెలుస్తాయి అని కింద బీజ్ వేయించేసి పైన వైట్ కలర్ అయితే అందుకే వేయించాను. ఒక్కసారి ఇలా మైక్రోఫైబర్ క్లాత్ తుడిచేసాను అంటే చాలా నీట్గా ఉంటుందండి. గ్లాస్ వచ్చేసి నేను న్యూస్ పేపర్తో తుడిచాను. ఈ కబోర్డ్స్ మైక్రోఫైబర్ క్లాత్ అయితే తుడుస్తున్నాను. చూడండి తుడిచిన ప్లేస్ ఎలా ఉందో, తుడవని ప్లేస్ ఎలా ఉందో. వైట్ కలర్లో వాటర్ డ్రాప్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి. అందులో కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేస్తూ ఉంటాం కదా, ఆ వాటర్ అన్నీ పడినా కూడా ఆ మార్క్స్ అలాగే ఉండిపోతాయి. అప్పటికప్పుడు తుడవడానికి మనం గమనించము, కానీ 20 డేస్కో 10 డేస్కో అలా క్లీనింగ్ పెట్టుకున్నామనుకోండి కబోర్డ్స్ మెరిసిపోతాయండి అద్దంలాగా. ఈ షెల్ఫ్కి నేను గ్రూవ్స్ పెట్టించానండి. సో మనకి కనిపించదు, బట్ మనం ముట్టుకుంటే తెలుస్తుందండి. అందులో స్టవ్కి దగ్గరగా ఉండడం వల్ల జిడ్డుతో పాటు దుమ్ము కూడా బాగా తెలుస్తుంది. చూడండి డిఫరెన్స్ ఎలా తెలుస్తుందో. ఈ కబోర్డ్ అయితే నేను క్లీన్ చేశాను, గ్రూవ్స్లో కూడా చాలా నీట్గా ఉంది. బట్ ఇక్కడ నేను తుడవలేదు కదా, చూపిస్తాను మీకు. చూడండి ఎంత దుమ్ము ఉందో. సో that అందుకే నేను ఇలాంటి క్లీనింగ్ ప్రాబ్లం అవుతుంది అని మళ్ళీ ఈ 2 షెల్ఫ్స్కి తప్ప మిగిలిన అన్ని షెల్ఫ్స్కి కబోర్డ్స్ అన్నిటికి కూడా హ్యాండిల్సే పెట్టించాను. హ్యాండిల్స్ ఈజీగా క్లీన్ చేసుకోగలం, బట్ ఇలాంటివైతే క్లీనింగ్ కొంచెం ఇబ్బంది అవుతుందండి. మనము ముట్టుకుంటాం కదా, జిడ్డుతో పాటు దుమ్ము కూడా పేరుకుపోతుంది. మనం మస్ట్ అండ్ షుడ్గా క్లీన్ చేసుకోవాలి, తప్పదు.
ఎక్కువ రోజులు క్లీన్ చేయకుండా ఉంటే జిడ్డు ఎక్కువగా ఉండి క్లీన్ చేయడానికి ప్రాబ్లం అవుతుందండి. అందుకని 20 డేస్కి ఒక్కసారైనా పెట్టుకుంటాను. అందులో స్టవ్కు చూసారా, చాలా దగ్గరగా ఉంది ఈ షెల్ఫ్స్ రెండు కూడా. సో that clean చేయక మాత్రం తప్పదు. చూసారా, ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత షెల్ఫ్స్ అన్నీ కూడా ఇలా మెరిసిపోతున్నాయి. నెక్స్ట్ ప్రాబ్లం అయితే షింక్ కింద ఉన్న షెల్ఫ్స్ కూడా అంతే. ఇక్కడే ఎక్కువగా వాటర్ మార్క్స్ అనేవి బాగా తెలుస్తూ ఉంటాయి. అందుకని క్లీన్ చేసుకుంటాను. ఇలా మార్క్స్ లేకుండా కనిపిస్తే షైనింగ్ షైనింగ్గా చాలా క్లాసిక్ లుక్ అయితే ఉంటుంది మన కిచెన్ ఎప్పుడూ కూడా. కిచెన్లో మనం ఎక్కువసేపు ఉంటాం కాబట్టి కిచెన్ ఎప్పుడూ నీట్గా ఉంచుకుంటేనే హెల్త్కి మంచిది, మనకు చూడ్డానికి కూడా పీస్ఫుల్గా ఉంటుంది. ఈవినింగ్ టైం అయింది, దగ్గర దగ్గర చాలా టైమే పట్టేసింది. ఈరోజు హాల్ అండ్ కిచెన్లో ఉన్న సెల్ఫ్స్ అలాగే డోర్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. హాల్లో గ్లాస్ బుద్ధ ఉన్నాడండి, అక్కడ కూడా క్లీన్ చేసేసాను. మీరు చూసే ఉండొచ్చు, బహుశా వీడియోస్ చూస్తూ ఉంటారు కదా. బుద్ధుని దగ్గర క్లీనింగ్ వీడియో తీసుకోలేదండి. ఇక కాఫీ అయితే పెట్టుకుంటూ ఉన్నాను, ఈవినింగ్ అయిపోవచ్చింది కదా అని ఇలా క్లీన్ చేసుకుంటూనే ఉన్నాను. మా వారు కూడా వచ్చారు ఆఫీస్ నుంచి. ఇక హ్యాండ్ వాష్ చేసుకొని నీట్గా కాఫీ అనేది పెడుతూ ఉన్నాను. పిల్లలకి కార్న్ఫ్లెక్స్ కూడా ఇద్దాము అనుకుంటున్నాను. ఈరోజు ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ ఏం చేసి ఇవ్వలేదు. సో that cornflakes ఇచ్చాను అంటే అంతటితో ఈవినింగ్ వర్క్ కంప్లీట్ అయిపోతుంది. కొంచెం రిలాక్స్ అయిపోయి కాఫీ తాగిన తర్వాత వెజిల్స్ వాష్ చేసి పెట్టున్నాను మార్నింగ్, అవన్నీ కూడా సర్దేసుకోవాలి. బట్టలు మిషన్లో వేసున్నాను. సెకండ్ ట్రిప్ స్కూల్ డ్రెస్సెస్ అవి కూడా ఆరేయాలి. బయట ఆరున్నాయి, అవి తీసి ఫోల్డ్ చేయాలి. దాని తర్వాత డిన్నర్ చేయాలి. అన్ని వర్క్స్ ఉన్నాయి. టెడ్డీ కొంచెం బయటికి వెళ్ళాలి అంటుంది, ఫ్లాట్స్లో ఉన్న సూపర్ మార్కెట్కి వెళ్ళాలి అంటోంది. పనిలో పని నాకు కూడా వర్క్ ఉందండి. లాస్ట్ ఇయర్ నేను కంచిలో 2 పట్టు శారీస్ తీసుకున్నానండి. వాటికి ఊరెళ్ళినప్పుడు వర్క్ చేయించాను. ఆ వర్క్ బ్లౌజెస్ ఇద్దాము, కుట్టించుకోవాలి అనుకుంటున్నాను. మనకి శ్రావణ మాసం దగ్గరకు వస్తుంది, అందులో మా వెడ్డింగ్ డే ఉంది, బర్త్డే ఉంది. సో ఇవ్వాలి అనుకొని ఒక బ్లౌజ్ ఇద్దాము అనుకుంటున్నాను. But too much of cost అనమాట ఇక్కడైతే. నాకు బ్లౌజ్ ఇవ్వాలన్నా కుట్టించాలన్నా చాలా భయం ఆ కాస్ట్కి. బట్ తప్పదు కదా, మనమున్న ప్లేస్లో ఏదో ఒకటో ఆరో బ్లౌజెస్ అయితే కుట్టించుకోక తప్పదు.
అవి ఇద్దాము అనుకుంటున్నాను. సూపర్ మార్కెట్ పైనే బొటిక్ ఉంది, అక్కడ ఇచ్చేసి టెడ్డీ కోసము సూపర్ మార్కెట్లో ఏవో బుక్స్ కావాలి అంటోంది. వన్ సైడ్ ఇక్కడ బుక్స్ కూడా అమ్ముతారండి. సూపర్ మార్కెట్లో బుక్స్ ఏంటి అనుకోవద్దు. ఇక కాఫీ అయితే కలుపుకున్నాను కదా, కాఫీ తాగేసి కొంచెం సేపు చెప్పాను కదా ఈ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని అప్పుడు బయటకు అయితే వెళ్తాము. మాకు అన్నీ నియర్ బై ఉండడం వల్ల పెద్దగా ఇబ్బంది ఉండదు, టకటకా వెళ్ళి వర్క్స్ కంప్లీట్ చేసుకొని వచ్చేయచ్చు. ఈరోజు నేను ఎన్ని పనులు పెట్టుకున్నాను అంటే ఆఫ్టర్ లంచ్ వచ్చేసి కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయి, వాష్ చేసి ఉన్నాను, అవి ఐరన్ చేసుకున్నానండి. నేను ఇంట్లో వేసుకున్న డ్రెస్సెసే, అలాంటివి నేను బయటేమి ఇవ్వను. కొంచెం పార్టీ వేర్, మరీ కాటన్ డ్రెస్సులుగా ఉన్నవైతే నేను బయట ఇస్తాను. అలా ఐరన్ చేసుకున్న బట్టలన్నీ కూడా కబోర్డ్స్లో సర్దేశాను, షెల్ఫ్స్లో. ఇక ఇప్పుడైతే కాఫీ అయితే తాగుతానండి. ఈవినింగ్ అలా చల్లగా ఉందనుకోండి, మీకు చెప్తూ ఉంటాను కదా వీడియోస్లో, ఇలా బాల్కనీలో కొంచెం సేపు బయట చూసుకుంటూ కాఫీ అయితే తాగుతాను. ఆ బాల్కనీలో నుంచి చూస్తే పిల్లలు ఆడుకునే ప్లేస్ కూడా బాగా తెలుస్తూ ఉంటుంది. వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు కదా, అలా చూస్తూ కాఫీని అయితే ఎంజాయ్ చేస్తానండి. క్లైమేట్ అయితే భలే ఉంది. దగ్గర దగ్గర 6 అవర్స్తుంది టైం అయితే. వాలీబాల్ కోర్ట్ అనమాట అదైతే. ఇక కొంచెం సేపు కూర్చున్నాను కిచెన్లో. ఇంత బయట చల్లగున్నా కూడా భలే వేడిగా ఉంటుంది. నేను కట్టుకున్న శారీ అయితే చెన్నై మాల్లో ఎగ్జిబిషన్ పెట్టారండి, అక్కడ తీసుకున్నాను. ఎందుకు ఈ కలర్ సెలెక్ట్ చేశాను అంటే దసరా నవరాత్రులప్పుడు సహస్రనామం చదువుకోవడానికని మేము వెళ్తూ ఉంటాము. నవరాత్రులలో 9 రకాల శారీస్ అయితే రోజుకో కలర్ కట్టుకొని వెళ్తూ ఉంటాం కదా, అందులో ఒక కలర్ సిమెంట్ కలర్ అన్నమాట. అందుకే ఈ కలర్ శారీ నా దగ్గర లేదు, అందుకని తీసుకున్నాను. తక్కువ ప్రైజే బట్ భలే కంఫర్టబుల్గా ఉంది శారీ అయితే. ఇక ఈవినింగ్ ఇలా బయటకైతే వచ్చాము. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. Take care, bye.